ఇక నెక్స్ట్ ప్రోమోలో ఒక నర్సు లక్ష్మి దగ్గరికి వెళ్ళి, అమ్మా నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కానీ ఈ రోజు మాత్రం మీరు ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని చెప్తూ ఉండగా, నేను ఇక్కడి నుంచి తప్పించుకోవాలా అని లక్ష్మి ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీరు ప్రాణాలతో బ్రతికుండాలంటే ఈ రోజు ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని లక్ష్మిని సెల్లోంచి తీసుకొని వెనక దారి నుంచి వెళ్తూ ఉండగా, అంతలో విహారికి ఎందుకో అనుమానం వచ్చి ఇంటికి వెళ్ళబోతూ కూడా కారులోంచి దిగి, నాకేదో తేడాగా ఉంది, లక్ష్మికి కనీసం తినడానికి కానీ తాగడానికి ఏమైనా ఇచ్చుంటారా అని భోజనం తీసుకొని లక్ష్మి దగ్గరికి లోపలికని వెళ్తూ ఉంటాడు. అంతలో ఆ కానిస్టేబుల్ లక్ష్మిని వెనక దారికి తీసుకెళ్లి, అమ్మ మీరు ఇక్కడి నుంచి త్వరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోండి అని చెప్పడంతో లక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అంతలో ఎస్ఐ వచ్చి లక్ష్మిని చూసి నవ్వుతో గన్ తీసి లక్ష్మికి గురిపెడుతూ ఉంటుంది. అంతలో విహారీ లోపలికి వెళ్లి సెల్లో చూడగా లక్ష్మి లేకపోవడంతో షాక్ అయిపోతూ చాలా కంగారు పడుతూ స్టేషన్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. అంతలో ఎస్ఐ లక్ష్మికి గన్ పెట్టి షూట్ చేయడంతో ఆ బుల్లెట్ లక్ష్మి వరకు వెళ్తూ ఉంటుంది. ఆ గన్ సౌండ్ విన్న విహారీ ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. మరి లక్ష్మిని విహారీ కాపాడుకోగలుగుతాడా, లేక ఎస్ఐ చేసిన షూట్ వల్ల లక్ష్మి ప్రమాదంలో పడుతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.